కామ్రేడ్స్, అధ్యక్ష వర్గం, వేదిక మీద ఉన్నటువంటి మన రాష్ట్ర సిపిఐ నాయకత్వం, నిన్న ఈరోజు బహిరంగ సభలోను అదేవిధంగా ప్రతినిధి సభలో పాల్గొన్న మీ అందరూ కూడా మరొక్కసారి పల్నాడు జిల్లా ద్వితీయ మహాసభల పక్షాన విప్లవాభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఏఐటిసి గత 3 సంవత్సరాలుగా ఎన్నో ఉద్యమాలు, ఎన్నో పోరాటాలు మన పల్నాడు జిల్లాలో నిర్వహించింది. కానీ కార్యదర్శి నివేదికలో అవన్నీ కూడా ఇంకా రావాల్సినటువంటి, ఆ పుస్తకం రూపంలో రావాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా జాతీయ, అంతర్జాతీయ, మన రాష్ట్ర రాజకీయ పరిస్థితుల గురించి కార్యదర్శి నివేదికలో పొందుపరిస్తే మరి ఎంతగానో బాగుండేదని చెప్పి నా యొక్క అభిప్రాయం. అదేవిధంగా నిర్మాణానికి సంబంధించినటువంటి అనేక అంశాలు, అది ఏఐఎస్ఎఫ్ కానీ, ఏఐవైఎఫ్ కానీ, అదేవిధంగా ప్రజా సంఘాలు కానీ, వాటన్నిటి మీద కూడా వాళ్ళ యొక్క అభిప్రాయాలు తీసుకొని, ప్రజానాట్య మండలి అభిప్రాయాలు తీసుకొని చర్చించి వాటన్నిటిని కూడా కార్యదర్శి నివేదిక రూపంలో పొందుపరిస్తే మరి ఎంతగానో మనకి ఈ యొక్క కార్యదర్శి నివేదిక మనం పుడతా ఉంటాం, చస్తా ఉంటాం, కానీ పుస్తకాల్లో ప్రింట్ చేసుకోవటం వల్ల అవన్నీ కూడా మన భవిష్యత్తు కార్యక్రమాలకి అమరజీవులు, అనేక మంది అమరజీవులైనటువంటి వాళ్ళని స్మరించుకున్నామంటే ఈ గత 3 సంవత్సరాల నుంచి ఎన్నో ఉద్యమాలు, పోరాటాలు చేశాం. వాటన్నిటిని కూడా క్లుప్తంగా ఒక పుస్తకం రూపంలో తీసుకొస్తే చాలా బాగుండిద్దని చెప్పి.